8వ కాలనీలో విశ్వకర్మ శివాలయ మహాకుంభాభిషేకం ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ 8వ కాలనీలో ఉన్న విశ్వకర్మ శివాలయం 25వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించబడింది. ఈ ప్రత్యేక సందర్భంగా 1116 కలశాలతో మహాకుంభాభిషేకం నిర్వహించారు. ఈ మహాకుంభాభిషేకానికి ముఖ్య అతిథిగా మనాలి రాజ్ ఠాకూర్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆమె భక్తి శ్రద్ధలతో పాల్గొన్న విధానం అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన నిర్వాహకులకు, స్వచ్ఛంద సేవకులకు, భక్తులకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు.
ముందుగా మా అన్న ఈరోజు 25 సంవత్సరాల నుంచి అందరు కుటుంబాలు కలిసి మెలిసి ఉండడం అనేది ఒక చరిత్ర. ఈరోజు అన్న చెప్పినట్టు అన్నదమ్ములే అక్క చెల్లెళ్ళు అందరు గొడవలు పడతారు. కుటుంబం అన్నప్పుడు అందరూ గొడవలు పడతారు, ఒకటైతారు, కుటుంబం అంటేనే అది. కానీ ఒకటే మాట మీద ఉండి ఇంత గొప్పని ఈ రోజు చేసే ఇంత గొప్ప యాగాన్ని, ఇంత పెద్ద కలశాలు పెట్టి 1000 కలశాలు పెట్టి చేయడం అనేది అది సాధ్యం కాదు అందరి వల్ల. ఆయన ఒక సంకల్పం. ఇక్కడ ఉన్న అయ్యగారులందరూ కూడా, ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళు, ఇక్కడ ఉన్న మఖన్ సింగ్ కుటుంబం అందరూ కూడా తోడు అయి మేము చేసింది ఏది కాదు, ఆ దేవుడు మాకు ఆజ్ఞ ఇస్తే మేము ఇంకా ఇంకా రాజ్ ఠాకూర్ ఈ రోజు మీరు గమనించుకోండి, ప్రతి గుడికి మా వంతు ఉంటుంది. అది ఆయనకి అట్లా వాళ్ళ అమ్మ మహాభక్తురాలు ఉండే, భక్తి విషయంలో వాళ్ళ కుటుంబంలో అందరికీ భక్తి, నాకు ఇంకా ఎక్కువ భక్తి. కానీ ఏ రోజు కూడా నేను ఆయనకి ఇది చేయాలి అని ఆయనకి ఆయన్నే ఈ రోజు మీరు చూస్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామి, ఈ వీరాంజనేయ స్వామి, ఒక మనకి ధనుర్బాణ ఆంజనేయ స్వామి విగ్రహం మనకి కొండ మీద గుట్ట మీద మన హయాంలో దొరికింది అంటే మీరు అర్థం చేసుకోవాలి. వేరే వాళ్ళు అయితే దాన్ని తీసి ఏదో దండం పెట్టి పడేసేటోళ్ళు. 108 ఫీట్ విగ్రహాన్ని పెట్టుకుంటా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ కూడా ఏది మొక్కుతే ఆ హనుమంతుడు, ఆ చల్లని తండ్రి మనకి ఇస్తా ఉన్నాడు. ఈరోజు నేను వెళ్ళే వరకు కొంతమంది ఒక 20 మంది ఆడోళ్ళు నాకు చెప్తా ఉన్నారు, అమ్మ పోయిన వారం మేము ఇది మొక్కినాం, ఇది మాకు అయింది, మేము ఇక్కడ అందరం కూడా మా మొక్కులు తీర్చేసింది ఆ తండ్రి, వారం 2 వారాల్లో మా మొక్కులు తీరి మేము ఇక్కడికి రావడం జరుగుతుందని నాకు ప్రసాదం పెట్టి వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. మీరు.